పృథివ్యా రాజసింహానాం ముఖ్యస్య విదితాత్మనః స్నుషా దశరథస్నాహం శత్రుసైన్య ప్రతాపినః దుహితాజనకస్యాహం వైదేహస్య మహాత్మనః సీతా చ నామ నామ్యాహం భార్యా రామస్య ధీమతః అంటుంది. ఒక నరకాంత ఎలా మాట్లాడాలో అలా మాట్లాడుతుంది. పెళ్ళైపోయినటువంటి స్త్రీ దగ్గరికి వెళ్ళి అమ్మ మీరెవరు అని అడిగామనుకోండి, ముందు మామగారి పేరు చెప్పాలి. అయ్యా నేను ఫలానా వారి కోడలండి. తర్వాత అందుకని అమ్మ నేను దశరథ మహారాజు గారి కోడల్ని, తర్వాత నేను జనక మహారాజు గారి యొక్క కుమార్తెని, తర్వాత నేను ఈ శరీరానికి సీత అని పేరు, తర్వాత నేను అబ్బో గొప్పవాడు రామచంద్రమూర్తి యొక్క ఇల్లాలిని, చిట్ట చివర భర్త పేరు చెప్పింది. కాబట్టి ఒక స్త్రీ ఎలా ప్రవర్తించాలో అలా ప్రవర్తించి చూపించింది, అలా మాట్లాడి చూపించింది. కానీ ఇక్కడే స్వామి హనుమతో ఆవిడ ఒక చిత్రమైన మాట చెప్పింది. స్వ సమాం ద్వాదశ తత్రాహం రాఘవస్య నివేశనే భుంజానాం మానుషాన్ భోగాన్ సర్వకామ సమృద్ధిని. ఇదండి చాలా చిత్రమైన శ్లోకం. ఇది ఎక్కడ ఈ శ్లోకం చూడండి, ఆవిడండి మా ఇద్దరికీ వివాహమైన తర్వాత పన్నెండు సంవత్సరములు నేను రామచంద్రమూర్తి యొక్క అంతఃపురమునందు ఉన్నాను. ఆ పన్నెండు సంవత్సరములు మనుష్యులు అనుభవించేటటువంటి సర్వభోగములను నేను అనుభవించాను. ఈ మాట ఏమిటండి అసలు? కోటేశ్వరరావు మీ ఇంట్లో అన్నీ ఉన్నాయా అండి అన్నారు అనుకోండి, మనుష్యులు అనుభవించు భోగములనన్నిటినీ నేను అనుభవించి తిని అన్నాను అనుకోండి, అది మీరు మనిషి గారేంటి? మనుష్యులు అనుభవించి భోగాలు అనుభవించేది మీరేం దేవత రాక్షసుడా? లేకపోతే ఏమనాలి? నేను భోగాలన్నీ అనుభవించాను అనాలి. ఆవిడ అలా అంటలేదు, భుంజానాం మానుషాన్ భోగాన్, మనుషులు అనుభవించే భోగాలు నేను అనుభవించానంటాను. మనుషులు అనుభవించే భోగాలు నేను అనుభవించానంటే నువ్వు మనిషి కావా? కాను. సత్యమే, ఇతపూర్వమే చెప్పిందిగా. తను మనుష్యు మనుష్యకాంత అయితే ఒక మనుష్యుడికి జన్మించాలి. మనుష్య స్త్రీగా కనపడుతోంది కానీ మనుష్య స్త్రీ కాదు. సీతమ్మ సాక్షాత్ పరాశక్తి, మాయాస్వరూపిణి. అందుకే సుందరకాండ పేరు దగ్గరికి వచ్చేటప్పటికి మహర్షి రామాయణాంతర్గతమైన పేరు పెట్టలేదు. బాలకాండ బాలకాండ రాముడి బాల్యం చెప్పిందానండి, లేకపోతే ఇంకో కారణం చెప్పండి. బాలకాండ. అయోధ్యకాండ అయోధ్యకాండ అయోధ్య గురించి చెప్పింది కాబట్టి. అరణ్యకాండ అరణ్యకాండ అరణ్యంలో జరిగినటువంటి విశేషాలు చెప్పింది కాబట్టి. కిష్కింధకాండ కిష్కింధకాండ కిష్కింధలో విషయాలు చెప్పింది కాబట్టి. యుద్ధకాండ యుద్ధకాండ యుద్ధ విశేషాలు చెప్పింది కాబట్టి. ఉత్తరకాండ ఉత్తరకాండ తదనంతర విశేషాలు చెప్పింది కాబట్టి. సుందరకాండ ఎలా సుందరకాండ?
సుందరే సుందరో రామ సుందరే సుందరీ కథ సుందరే సుందరీ సీతా సుందరే సుందరం వనం సుందరే సుందరం కావ్యం సుందరే సుందరం కపి సుందరే సుందరం మంత్రం సుందరే కిం న సుందరం అన్నారు. కావ్యం సుందరం, రాముడు సుందరుడు, సీతమ్మ సుందరి, హనుమ సుందరుడు, వర్ణనలు సుందరం, అన్నీ సుందరం. ఇంకా సుందరకాండ కాకపోతే ఏ కాండ అవుతుంది? కాదు. ఇందులో సీతమ్మ తల్లి బాలాత్రిపుర సుందరిగా కనపడుతోంది. బాలాత్రిపుర సుందరిగా కనపడుతోంది అని నువ్వు ఎలా చెప్పగలవు? ఒక ఆయన ఈ రహస్యాన్ని చెప్పిన వాడు ఉన్నాడు. ఎవరు? సీతమ్మ రామచంద్రమూర్తితో వెడితే రాముడు సంతోషంగా ఉన్నాడని చెప్పిన పెద్దలు ఎవరైనా ఉన్నారా? లేకపోతే అక్కడికి వెళ్ళి ఆయన బుర్ర తినేసిందా? అంటే ఏమంటే ఏమిటండి మనకి కష్టాలను ఎప్పుడైనా అందా? ఎప్పుడూ ఆయనకి విశ్రాంతి స్థానంగానే ఉందా? అంటే ఈ మాటలు చెప్పాలంటే ప్రతి వాళ్ళు ఎలా సరిపోతారండి? దానికి ఒక పెద్దరికం ఉన్న వాళ్ళు చెప్పాలి. సుమంత్రుడు చెప్పాడు దశరథుడితో. దశరథుడు అడిగాడు, నా కొడుకు సంగతి వదిలేయి, యవ్వనంలో ఉంది నా కోడలు, కష్టం తెలియని పిల్ల, రాముడితో వెళ్ళింది, బాధపట్టలేదు కదా అన్నాడు. అంటే సుమంత్రుడు ఎంత అందంగా చెప్పాడో తెలుసా అండి? బాలేన రమతే సీతా బాలచంద్ర నిభానన రామ రామే యదీనాత్మా విజనేపి వనే సతి అన్నాడు. ఏమోయ్ దశరథ మహారాజా, బాలేన రమతే సీత, బాలయైన సీత, రమయైన బాల, లక్ష్మిగా ఉన్న బాలా త్రిపుర సుందరి, బాలా త్రిపుర సుందరిగా ఉన్న లక్ష్మి, ఈవిడ బాలచంద్ర నిభానన, బాలచంద్రుడు ఎలా శోభిస్తాడో అలా శోభిస్తోంది. ఏ కారణం చేత? రామ రామే యదీనాత్మ విజనేపి వనే సతి. మనుష్యులు లేనటువంటి దండకారణ్యంలో అంత ఆనందంగా ఎందుకుందో తెలుసా? పక్కన భర్త ఉన్నాడని. పక్కన భర్త ఉంటే అది అరణ్యమైనా ఆవిడకి అనవసరం. అంత ఆనందంగా ఆవిడ మాటకు ఆవిడ కట్టుబడి ఉన్నది. రాముడు అయోధ్యకాండలో సీతమ్మని తీసుకెళ్ళనన్నాడు. తీసుకెళ్ళనంటే ఆవిడంది, నువ్వు అయోధ్యలో ఉండు, సంతోషంగా ఉండాలి, అరణ్యం ఎందుకు నీకు, నిన్ను కష్టపెట్టకూడదన్నాడు. నేను తరచు చెప్తుంటాను ఈ శ్లోకాన్ని. ఆవిడంది, నా తంత్రీ వజ్యతే వీణా నా చక్రో వర్తతే రథ నాపతి సుఖమేదేతాయస్యాదపి శతాత్మజ. ఏమయ్యా రామా, నేను ఒక మాట చెప్తాను వింటావా? వీణ చేత్తో పట్టుకుని వీణ తీగని గోటితో దెబ్బలు కొడుతుంటే వీణ తీగ పెనగి పెనగి మోగుతుంది. పెనగి పెనగి గోటి దెబ్బలు తిని మోగినటువంటి వీణ తీగ మోగుతోందనరు, వీణ మోగుతోందంటారు. నా చక్రో వర్తతే రథ, రథం వెళ్ళిపోతున్నప్పుడు ఎగుడు దిగుడుల మీద, ముళ్ళ మీద, గాజు పెంకుల మీద, రాళ్ల మీద రథచక్రాలు నడుస్తున్నాయి. రథచక్రాలు నడుస్తున్నాయి అన్నారు, రథం నడుస్తోందంటారు. నా చక్రో వర్తతే రథ. కష్టం రథచక్రాలు, కీర్తి రథానిది, కష్టం వీణతీగది, కీర్తి వీణది. అలా నూరుగురు కొడుకులు తెల్లవారి అమ్మ నిద్రలేచి మంచం మించి కాలు కింద పెడుతుంటే తమ అరచేతులు జాపి అరిచేతులలో కాళ్ళు వేయించుకునేటటువంటి పిల్లలు ఉన్నప్పటికీ అటువంటి నూరుగురు కుమారుల వల్ల కలిగినటువంటి సుఖం కన్నా భర్త పక్కన ఉన్నప్పుడు కలిగినటువంటి సుఖము వేరు రామా, దీనితో తుల్యము కాదు. నువ్వు ఉన్నది అయోధ్య, నువ్వు లేనిది అడవి, నేను నీతో వస్తానంది ఆవిడ. అలాగే ప్రవర్తించిందా సుమంత్రుడు చెప్పాడు. ఇంకొక ఆయన చెప్పాడు, సుమంత్రుడు అంటేనండి ఆ ఇంటి పెద్ద కదా, అలా కనపడదు అసలు ఆవిడ, ఆయనకి సీతమ్మ, అందుకే అలా చెప్పేశాడండి అంటారేమో. మహర్షి గొప్పతనం ఏమిటో తెలుసా? సీతమ్మ రాముని విశ్రాంతి స్థానము. రాముడు అరణ్యవాసంలో కూడా ఆనందంగా ఉన్నాడు. కారణం నేనంట మా అమ్మ సీతమ్మ అంటాను. ఎక్కడ ఎలా రుజువు చూపించగలవు? మీకు సుమంత్రుడి వాక్యం నేను ఒకటి చూపించాను, మీరు ఒప్పుకోరు. మీరు ఒప్పుకోరంటే నేను ఒక మర్యాద కన్నానంతే ఆ మాట, నేను మిమ్మల్ని తక్కువ చేసి అంటలేదు. సుమంత్రుడు అంటాడండి, ఎందుకన్నాడు? ఆయన అయోధ్య పట్టణంలో చాలా కావలసిన వాడు. సీతమ్మని పట్టుకుని, ఆ సీతమ్మ కొంచెం రాముడితో ఏమిటో కొంచెం అదో బాధగా అస్తమానం అటు తిరిగి ఇటు తిరిగి కళ్ళొత్తుకుంటోందండి అండ కదా, అసలే దశరథ మహారాజు గారు ఏడుస్తున్నాడు, అందుకుని చెప్పలేదేమో, ఇలా చెప్పాడేమో అంటారేమో. సీతాపహరణం జరిగే ముందు అప్పటికి పదమూడు సంవత్సరముల అరణ్యవాసం పూర్తి. అంటే పద్నాలుగేళ్లలో సింహభాగం పూర్తయిపోయింది కదండి. ఇప్పుడు సీతారాముల్లో రాముడికి సీత విశ్రాంతి స్థానంగానే ఉందా? ఇప్పటికీ పదమూడేళ్లలో కూడా ఎప్పుడు రాముణ్ణి ఎక్కడ దెప్పి పొడవలేదా? ఏంటండి మనకి అరణ్యవాసం అని? ఇప్పుడు మళ్ళీ సుమంత్రుడో లక్ష్మణుడో చెప్పాడు అనుకోండి, మళ్ళీ ఇదే అనుమానం వస్తుంది కదా. మహర్షి ప్రజ్ఞ చూడండి ఎవరితో చెప్పించారో. ఆయన అన్నారు, రావణాసురుడు మారీచుడి దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, మారీచా నువ్వు రాముణ్ణి కొంచెం దూరంగా తీసుకెళ్ళి హా సీత హా లక్ష్మణ అని అరుస్తూ రాముడి చేతిలో చచ్చు. రాముడి అరుపు అనుకుని సీతమ్మ లక్ష్మణుణ్ణి పంపేస్తుంది, నేను సీతమ్మను అపహరిస్తానన్నాడు. అంటే వెంటనే మారీచుడు చెప్పినటువంటి మాట ఏమిటో తెలుసా అండి? యస్య సా నరసింహస్య సింహోరకస్య భామిని.
అరణ్యకాండలో మారీచుడు చెప్పినటువంటి సర్టిఫికెట్ ఇది. ఎంత లాజికల్గా మాట్లాడాడో చూడండి మారీచుడు. అసలు మారీచుడు లాంటి క్యారెక్టర్ రామాయణంలో దొరకదండి, అటువంటి క్యారెక్టర్ అది. నాకు అనిపిస్తుంది అసలు మారీచుడి శ్లోకాలన్నింటి మీద ఒకసారి ఉపన్యాసం చెప్పాలంటుంది, ఎన్ని వెర్రి కోరికలు నాకు. అందుకని యస్య సా నరసింహస్య సింహోరర్కస్య భామిని ప్రాణేభ్యోపి ప్రియతరా భార్యా పతిమనువ్రత. ఇది చెప్పాడు మారీచుడు. సీతమ్మ అంటే ఎవరనుకుంటున్నావో తెలుసా? ఆవిడ యస్య సా నరసింహస్య, రాముడు నరులయందు సింహము వంటివాడు. సింహాన్ని చూస్తే మిగిలిన జంతువులు ఎలా పారిపోతాయో రాముణ్ణి చూస్తే అందరూ పారిపోవలసింది. ఎందుకని? రాముడికి కోపం వస్తే ఆయన్ని ఎవరు ఆపలేరు. ఆయనటువంటి ధర్మాత్ముడు, రాశీభూతమైన ధర్మం, ధర్మానికి కోపం రాకూడదు. అటువంటి నరసింహుడైనటువంటి రాముని యొక్క సింహోరర్కస్య భామిని, సింహము యొక్క వక్షస్థలం ఎలా ఉంటుందో, సింహం వక్షస్థలం మీద ప్రపంచంలో ఎవరైనా ముట్టుకుని గీరుతారండి? ఎవరైనా సింహం వక్షస్థలం మీద వెళ్ళి పడుకుంటారండి? ఎవరైనా సింహం వక్షస్థలాన్ని దువ్వుతారండి? ఆయన అన్నాడు మారీచుడు, ఆ సింహం యొక్క వక్షస్థలం మీద ఒక స్త్రీ పడుకుంటుంది. ఎవరో తెలుసా? సీతమ్మ. ఎందుకు పడుకుంటుందో తెలుసా? ఆ సింహాన్ని మచ్చిక చేసుకునే కాదు, భయపెట్టి కాదు, ప్రాణేభ్యోపి ప్రియతరా. పోన్లే పోతే పోయిందని రాముడు వదిలేస్తాడనుకుంటున్నావేమో. రాముడి ప్రాణములు వదిలిపెట్టడం కన్నా రాముడికి సీతమ్మను వదలడమే ఎక్కువ. రాముడి ప్రాణముల కన్నా సీతమ్మే ఎక్కువ. రాముడి ప్రాణాల్ని తక్కెట్లో ఓ పక్కన పెట్టి సీతమ్మను ఓ పక్కన పెట్టి, రామా ఈ రెండిటిలో నీకు ఏది ఎక్కువ అని అడిగితే రాముడికి సీతమ్మ ఎక్కువ. ఇంత ఎక్కువైన వస్తువు జోలికి నువ్వు వెడితే, సింహము యొక్క వక్షస్థలం మీద పడుకున్న స్త్రీని నువ్వు ముట్టుకుంటే రామచాపాశ్రయేవనే, ఎప్పుడూ ఇలా పట్టుకున్న కోదండము చేత రక్షింపబడుతున్న ఏకైక స్త్రీ సీతమ్మ. ఆయన యందు అంత ప్రీతి పొంది ఉన్నది. భార్య పతిమనువ్రత ఎలా పొందింది? మందు పెట్టిందా, మాకు పెట్టిందా? కాదు. భార్య పతిమనువ్రత, ఎప్పుడు పతిని అనుసరించింది ఆవిడ, పతిని కష్టపెట్టలేదు. పదమూడు సంవత్సరములు రాముడు అన్నిటినీ మరిచిపోయాడంటే సీతమ్మ కారణము. ఈ కారణం చేత సీతమ్మ రామునకు ప్రాణము కన్నా ప్రియురాలు. ఆవిడ జోలికి వెళ్ళడం ఏమిటో తెలుసా? నీకొక్క మాట చెప్పేస్తున్నాను.
నీకింతమంది భార్యలున్నారు, హాయిగా వీళ్ళందరితోటి ఈ పుత్ర మిత్ర కలత్రానిచ హాయిగా సంతోషంగా బతుకు. రాముడికి కానీ అపకారం చేశావా? రాముడికి వేరే అపకారం లేదు ప్రపంచంలో, సీతమ్మ జోలికి వెళ్ళడమే అపకారము. వెళ్ళిన మరుక్షణంలో రావణ నువ్వు ఒక్కడివి చచ్చిపో. రాముడు వెతికేస్తాడు భూమండలం అంతా, బ్రహ్మాండాలన్నీ వెతుకుతాడు. ఆవిడ అగ్నిహోత్రము నువ్వు పట్టుకోలేవు. ఆవిడ ఏం చేస్తుందో తెలుసా? నీ పాలిట మృత్యువై కూర్చుంటుంది. ఆవిడని వెతిక్కుంటూ రాముడు వచ్చేస్తాడు. వచ్చేస్తే నిన్ను చంపి వదలడు. నిన్ను, నీ భార్యల్ని, నీ బిడ్డల్ని, లంకని, నీ మిత్రుల్ని, సైన్యాన్ని కాల్చేస్తాడు. అప్పుడు నీ పది తలకాయలు నిలబడవు. కళత్రాని చ సౌమ్యా నీ మిత్రవర్గమిస్తథైవ చ యదీచ్ఛసి చిరంభోక్తం మాకృధా రామ విప్రియం. ఏమి శ్లోకాలండి ఇవి! సీతమ్మకి సర్టిఫికెట్లు. ఇది సీతమ్మ వైభవం అంటే రామాయణంలో.